Hi hello welcome to Bigg Boss seven Ulta Palta updates. మరొక్క రెండు రోజులు ఆదివారం వచ్చిందంటే సండే ఫండే అని ఉండేది, కానీ ఇప్పుడు ఈరోజు winner రన్నర్ ఉంటాడు. మరి winner ఎవరు, రన్నర్ ఎవరు? ముఖ్యంగా చూసుకున్నట్టయితే ముగ్గురు మధ్యలోనే సాగుతుంది ఇది. దోబూచులాడుతున్నట్టుగా ఈ ఓటింగ్ శాతం అనేది పై కిందికి కిందికి పైకి వెళ్తుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా మనకు తెలిసింది ఏంటంటే ప్రశాంత్ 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 అనేది రైతు బిడ్డ అనేది ఒక బాగా సోషల్ మీడియా వల్ల బాగా ఇదైపోయింది. మరి ప్రశాంత్ ఎవరిని అడిగినా కానీ ప్రశాంత్ అంటున్నారు. ఇది గత ఒక వారం వరకు మాత్రం ఇలాగే ఉండే, కానీ ఈ వారం నుండి మాత్రం అమర్కి పెరిగిపోయింది, బీభత్సంగా పెరిగిపోయింది. ఎందుకంటే లాస్ట్లో బాగా ఆడాడు, ప్లస్ అతను స్టార్మా బ్యాచ్, తప్పకుండా ఈసారి స్టార్మాకి ఇవ్వాలని అనుకున్నారేమో బిగ్ బాస్. ఎందుకంటే అమర్కి మొదటి నుండి కూడా చాలా పాజిటివ్గా ఉన్నాడు. amar చేసిన మిస్టేక్స్ కావచ్చు, amar చేసిన ఫౌల్స్ కావచ్చు, అన్నిటిని కూడా అన్నిటికి కూడా ఏమాత్రం పనిష్మెంట్ లేకుండా వాటిని చేసుకుంటూ వచ్చాడు. తను కూడా బాగా లాస్ట్కి వచ్చేసరికి బాగా ఆడాడు, బాగా ఫైట్ చేశాడు చాలా చాలా వరకు. కానీ ఒక సామాన్యుడిగా వచ్చిన రైతు బిడ్డ మాత్రం ఏమాత్రం తొనకకుండా, బెదరకుండా, అదరకుండా అన్ని టాస్కుల్లో పాల్గొంటూ చాలా నిజాయితీగా, నీతిగా మోయలేనంత బరువును సైతం తను చేయగలనా అని అనుకోకుండా తను చూస్తానికి బక్కగా ఇలా ఉన్నా సరే పెద్దవాళ్ళతో తలపడుతూ, అందరితో అవమానపడుతూ, చీత్కరించుకుంటూ చాలా అన్నిటిని దాటుకొని టాప్ ఫైవ్ దాకా వచ్చాడు. winner కూడా తనే అని అంటున్నారు. అది ఒకవైపు అయితే, అమర్ను చూసుకున్నట్టయితే గత రెండు మూడు వారాల నుంచి తన కెప్టెన్ కోసం ఎంత కష్టపడ్డాడో అక్కడి నుండి చాలా విపరీతంగా టాస్క్లలో పాల్గొంటూ ఆట బాగా ఆడుతూ కొన్ని ఫౌల్స్ గేమ్ ఆడినా ఎంటర్టైన్ చేస్తూ amar కూడా కొంత ఈ మధ్యలో సోషల్ మీడియాలో బాగా పెరిగిపోయింది. అందుకే డే బై డే ఒకరు ముందు ఒకరు వెనక, ఒకరు ముందు ఒకరు వెనక ఇలా వస్తుండడం వల్ల ఏదైంది మనం తేల్చి చెప్పలేకపోతున్నాం. ఈ ఇద్దరిలోనే winner ఉన్నాడు, shivaji మాత్రం రన్నర్ అంటున్నారు. బిగ్ బాస్ అలా కాకుండా అతను ఒక సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్, తను పెద్ద తరహాగా బిగ్ బాస్లో వ్యవహరించిన తీరు ఇదంతా చూసి కూడా అలాంటి వాళ్ళకి ఇవ్వకపోతే బిగ్ బాస్కి ఏమైనా బ్యాడ్ నేమ్ వస్తుంది అనుకుంటున్నారో, లేకపోతే బ్రాండ్ పోతుంది అనుకుంటున్నారో, శివాజీకి కూడా ఛాన్స్ ఉంది winner అయ్యేదని అంటున్నారు. ఏదేమైనా ఈ ముగ్గురు మధ్య పోటీ ఉన్నా చాలా వరకు పల్లవి ప్రశాంతే winner అంటున్నారు. మరి అమరా shivaji రన్నర్ అనేది మనం ఆలోచిస్తే shivajiకే ఎక్కువగా ఉంది. సో ఇద్దరు గురువు అండ్ శిష్యుడు winner రన్నర్ అవుతారేమో చూద్దాం మరి. Please do subscribe Namala Media.